దేశ రాజధాని ఢిల్లీలో వాతావరణం ఒక్కసారిగా మారింది. ఢిల్లీ, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లోని బలమైన గాలులు వీచాయి. ప్రతికూల వాతావరణం కారణంగా విమాన రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఈదురుగాలుల కారణంగా ఢిల్లీకి రాకపోకలు సాగించే పదిహేను విమానాలను దారి మళ్లించాల్సి వచ్చింది. భారీ ఉరుములు, ఈదురుగాలుల కారణంగా Delhi Airport నుంచి విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయని విమానయాన అధికారులు తెలిపారు. అర్ధరాత్రి నుంచి ఇప్పటి వరకు రెండు వందల ఐదు విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయి. పలు విమానాలు ఆలస్యం కావడంతో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల రద్దీ ఎక్కువైంది. అటు ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తున్న ముంబై ఇండియన్స్ ఆటగాళ్లు కూడా గాలి దుమారం కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వెంటనే మైదానం వీడి డగౌట్ వద్ద పరుగులు తీశారు. అయితే రోహిత్ సరదాగా ఆటగాళ్లను మైదానంలోకి రావాలంటూ చేసిన సైగలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో వాతావరణం ఒక్కసారిగా మారింది. ఢిల్లీ, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో బలమైన గాలులు వీచాయి. ప్రతికూల వాతావరణం కారణంగా విమాన రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక దేశ రాజధానిలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మరి హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో బలమైన గాలులు వీచాయి. హర్యానాలో చూసుకుంటే గత రాత్రి కుంభపోత వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. విమాన రాకపోకలకు చాలా ఆటంకాలు ఏర్పడ్డాయి. మరి అలాగే ఆ ఇక్కడ చూసుకున్నట్టుగా అయితే ఢిల్లీలో కానీ ఉత్తరప్రదేశ్ లో కానీ ఇదే పరిస్థితి నెలకొంది. మరి ఒక్కసారి ఆ వాతావరణ పరిస్థితులు మళ్ళీ మార్పు రావడంతో ప్రజలు ఆ ఆందోళనకు గురయ్యారు. మరి విమాన రాకపోకలకైతే తీవ్ర అంతరాయం జరిగింది. పదిహేను విమానాలను తరలించడం జరిగింది ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకి. మరి ఈ ఇప్పుడు ఈ రోజు పరిస్థితి నార్మల్ గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అర్ధరాత్రి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయి. పలు విమానాలు ఆలస్యం కావడంతో Delhi Airport ప్రయాణికుల రద్దీ ఎక్కువైంది. అటు అరుణ్ జైట్లీ స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తున్న ముంబై ఇండియన్స్ ఆటగాళ్ళు కూడా గాలి దుమారం కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వెంటనే మైదానం విడి గేట్ వద్దకు పరుగులు తీశారు. అయితే రోహిత్ సరదాగా ఆటవాళ్ళని ఆటగాళ్ళ ఆటగాళ్ళంతా మైదానంలోకి రావాలంటే సైగలు చేశారు. మరి వాతావరణంలో ఒక్కసారి ఇక్కడ మార్పులు కనిపిస్తున్నాయి. మరి ఒక్కసారి సడన్ గా ఎండ వస్తుంది, మళ్ళీ ఒకసారి సడన్ గా గాలి దుమారం వచ్చేస్తుంది. రోజంతా ఎండ కూసింది నిన్న, మళ్ళీ సాయంత్రం నుంచి గాలి దుమారం స్టార్ట్ అయింది. ఆ గాలి దుమారం ఒకవైపు ఇసుక తుఫాన్ లాగా ఒక వచ్చింది, మరి మరోవైపు వర్షం. ఇది ఇలాంటి ప్రతికూల వాతావరణం అనేది పరిస్థితి ఎందుకు ఎదురవుతుందని సైంటిస్టులు అధ్యయనం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, బయటికి రావద్దని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే పరిస్థితి కొంత అదుపులోనే ఉందని చెప్పాలి.